ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఒడిశా రాష్ట్రం పూరి నగరంలోని జగన్నాథుని తీర్థయాత్ర ఎంతో పవిత్రమైనది. ఈ యాత్రలో పాల్గొనేందుకు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది సంఖ్యలో భక్తులు తరలివస్తారు. హిందూ పంచాంగం ప్రకారం పూరి జగన్నాథుని తీర్థయాత్ర ఆషాఢ మాసంలోని శుక్లపక్షం రెండో రోజున జరుపుకుంటారు. పూరి జగన్నాథుని తీర్థయాత్ర ఆషాఢ మాసంలోని శుక్లపక్షం రెండో రోజున జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జగన్నాథ రథయాత్ర జూలై 7 ఆదివారం నుంచి ప్రారంభమవుతుంది. జూలై 16వ తేదీన ముగియనుంది. ఈ యాత్ర విశేషాలు, చరిత్ర తెలుసుకుందామా?
జగన్నాథ్ పూరి రథయాత్ర చరిత్ర. జగన్నాథ్ పూరి రథయాత్ర అనేది ఒడిశాలోని పూరి నగరంలో జరుపుకునే వార్షిక పండగ. దీనికి శతాబ్దాల నాటి గొప్ప చరిత్ర ఉంది. జగన్నాథుని సోదరిదేవి సుభద్ర పూరిని సందర్శించాలనే కోరికను వ్యక్తం చేయడంతో ఈ పండగ ఉద్భవించిందని నమ్ముతారు. ఆమె కోరికను నెరవేర్చడానికి జగన్నాథుడు తన సోదరుడు బలభద్రుడితో కలిసి పూరికి రథయాత్రకు బయలుదేరాడు. అప్పటి నుండి హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం రథయాత్ర జరుపుకుంటారు. జగన్నాథ్ పూరి రథయాత్ర ప్రాముఖ్యత. హిందూ పురాణాలు మరియు సంస్కృతిలో జగన్నాథ్ పూరి రథయాత్రకు అపారమైన ప్రాముఖ్యత ఉంది. ఇది విశ్వానికి ప్రభువుగా మరియు శ్రీకృష్ణుని రూపంగా పరిగణించబడే జగన్నాథునికి అంకితం చేయబడింది. ఈ పండగ జగన్నాథ దేవాలయం అని పిలువబడే వారి ప్రధాన ఆలయం నుండి గుండీచా ఆలయానికి జగన్నాథుడు, బలభద్రుడు మరియు దేవి సుభద్రల ప్రయాణానికి ప్రతీక. ప్రత్యేకంగా రూపొందించిన రథాలలో దేవతామూర్తులు ఊరేగింపు వేలాది మంది భక్తులను ఆకట్టుకునే దృశ్యం. రథయాత్రలో పాల్గొనడం, రథాలు లాగడం వల్ల పాపాలు తొలగిపోయి పుణ్యఫలం లభిస్తుందని నమ్ముతారు. ఈ పండగ భక్తుల్లో భక్తి, ఐక్యత మరియు ఆధ్యాత్మికతను పెంపొందిస్తుంది. జగన్నాథపురి రథయాత్రలో వివిధ ఆచారాలు మరియు పెద్ద ఊరేగింపు ఉంటుంది. రథ నిర్మాణం. పండగకు ముందు జగన్నాథుడు, బలభద్రుడు మరియు దేవి సుభద్ర రథాలు చెక్కతో నిర్మిస్తారు. నైపుణ్యం కలిగిన కళాకారులచే అందంగా అలంకరించబడతాయి. చెరా పహండ్రా రథయాత్ర రోజున పూరి రాజు గణపతి మహారాజు బంగారు చీపురుతో రథాలను ఊడ్చి ప్రార్థనలు చేస్తాడు. ఈ ఆచారం జగన్నాథునికి రాజు యొక్క వినయపూర్వకమైన సేవకు ప్రతీక. రథాలు లాగడం. తాళ్లతో రథాలను లాగేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారు. రథాలు లాగే అవకాశం లభించడం గౌరవంగా, భక్తితో కూడిన చర్యగా భావిస్తారు. జగన్నాథ దేవాలయం నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండీచా ఆలయం వరకు రథాలు లాగబడతాయి. గుండీచా ఆలయంలో బస. గుండీచా ఆలయానికి చేరుకున్న తర్వాత జగన్నాథుడు, బలభద్రుడు మరియు దేవి సుభద్ర అక్కడ 8 రోజుల పాటు ఉంటారు. భక్తులు దీవెనలు పొందేందుకు మరియు వారి ప్రార్థనలు చేయడానికి ఆలయాన్ని సందర్శిస్తారు. బహుదా యాత్ర. 8వ రోజు బహుదా యాత్ర అని పిలుస్తారు. దేవతలు జగన్నాథ ఆలయానికి తిరిగి వస్తారు. రథాలు వాటి అసలు స్థానానికి తిరిగి లాగబడతాయి మరియు ఇది రథయాత్ర ఉత్సవాల ముగింపుకు సూచిస్తుంది.
జగన్నాథ్ పురి రథయాత్ర గురించి కీలక అంశాలు. జగన్నాథ్ పురి రథయాత్ర గుండీచా యాత్ర లేదా రథోత్సవం అని కూడా పిలుస్తారు. ఇది ఒడిశాలోని పూరి నగరంలో జరుపుకునే వార్షిక పండగ. ఈ పండగ విశ్వాసానికి ప్రభువు మరియు శ్రీకృష్ణుని రూపమైన జగన్నాథునికి అతని తోబుట్టువులు బలభద్ర మరియు దేవి సుభద్రలకు అంకితం చేయబడింది. రథయాత్రలో జగన్నాథ దేవాలయం నుండి ప్రత్యేకంగా రూపొందించిన రథాలలో దేవతలను గుండీచా ఆలయానికి తీసుకువెళ్లే గొప్ప ఊరేగింపు ఉంటుంది. దేవి సుభద్ర పూరిని సందర్శించాలనే కోరికను వ్యక్తం చేయడంతో ఈ పండగ ఉద్భవించిందని నమ్ముతారు. మరియు జగన్నాథుడు రథయాత్ర ప్రారంభించడం ద్వారా ఆమె కోరికను తీర్చాడు. రథయాత్ర అనేది ఒడిశా యొక్క గొప్ప సాంప్రదాయాలు మరియు సాంస్కృతిక వారసత్వాన్ని హైలైట్ చేసే ఒక ముఖ్యమైన కార్యక్రమం. ఇది జూన్ లేదా జూలై నెలలో జరుపుకుంటారు మరియు పండగ చాలా రోజుల పాటు కొనసాగుతుంది. రథాలను లాగడం భక్తితో కూడిన చర్యగా మరియు ఆశీర్వాదం పొందే మార్గంగా పరిగణించబడుతుంది. ఊరేగింపులో వేలాది మంది భక్తులు రథాన్ని లాగడంలో పాల్గొంటారు. పూరి రాజు గణపతి మహారాజు జగన్నాథునికి వినయపూర్వకమైన సేవకు చిహ్నంగా బంగారు చీపురుతో రథాలను ఊడ్చి చెరా పహండ్రా అనే ఆచారాన్ని నిర్వహిస్తాడు. జీవితంలో ప్రతి హిందువు ఒక్కసారైనా జగన్నాథ యాత్ర చేయాలని చెబుతున్నారు.